సిటీలో ఉంటున్న మోడ్రన్ అత్త శారద ఎంతో ఇష్టంగా తనకు నచ్చినట్టుగా కట్టుకున్న రెండంతస్తుల బిల్డింగ్ అది. చుట్టూ పచ్చని లాన్, రంగురంగుల పూల మొక్కలు, వాటి మధ్యలో ఒకచోట కట్టేసిన రెండు ఆవులున్నాయి. వాటి దగ్గర కర్ర పట్టుకొని శారద నిలబడి ఉంది.
ఇంత చక్కటి ఇంటి ముందు ఒకటి రెండు చేయడం తప్పు కదా. అవి వచ్చినప్పుడు ఎక్కడికైనా ఎల్లు రావచ్చు కదా.
అని అంటుంటే ఆవులు ఒకదాని తరువాత ఒకటి అరుస్తూ ఉంటాయి. ఆ అరుపులు విని ఇంట్లో నుంచి ప్రసాదు కంగారు పడుతూ వాటి దగ్గరికొస్తాడు. ఓహో, మూడు ఆవులు కలిసి ముచ్చట పెట్టుకుంటున్నారా? అయితే ఓకే, పెట్టుకోండి పెట్టుకోండి, నేనేమీ డిస్టర్బ్ చేయను అని అనగానే శారదకి మరింత కోపమొచ్చింది. గట్టిగా,
యావండి, నేను అవి ఒకేలాగున్నావా?
చచ్చచ్చ, ఆటితో నీకు పోలికేంటి శారదా? అవి తెల్లగా ఉంటాయి, బలాన్నిచ్చే చక్కటి చిక్కటి పాలిస్తాయి, ఆరోగ్యానికి ఉపయోగపడే పేడని ఇస్తాయి.
అయితే మీ ఉద్దేశం ఏంటి? నేనెందుకు పనికి రానని అంటున్నారా?
అయ్యో శారదా, నేను నిన్ను పట్టుకుని అంత మాట అంటానా? ఒకవేళ అంటే నేను బతుకుంటానా? నువ్వు నీ కొడుకు ఒకటయ్యి నా మీద మూడో ప్రపంచ యుద్ధం చేశారు.
ఎంత చక్కటి ఇంటి ముందు ఆ రెండు ఆవులు ఉండడం అవసరమా?
ఆ మాట నన్ను కాదమ్మా శారదా, పల్లెటూరు అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని నీ కోడలుగా తీసుకొచ్చాడుగా నీ కొడుకు రమేష్, వెళ్ళి వాన్నడుగు.
ఆడమాయకుడు నోట్లో నాలుక లేనివాడండి.
ఆ సినిమా టైటిల్ బాగుంది గాని దానికి సరిపడా క్యాప్షన్ కూడా అదిరింది, అమాయకుడు నోట్లో నాలిక లేనివాడు అని ప్రసాద్ వెటకారంగా మాట్లాడుతూ చప్పట్లు కొడుతూ ఉంటే స్కూటీ మీద రమేషు అనామిక అప్పుడే ఇంటికొస్తారు. వాళ్ళని చూసి శారదా ప్రసాదు వాళ్ళ దగ్గరికొస్తారు.
బాబు రమేషు, కోడలికి స్కూటీ నడపడం వచ్చేసిందా?
రాలేదు మమ్మీ, ఎంత చెప్పినా అనామిక అర్థం చేసుకోవటం లేదు, పైగా తోలమంటే భయపడుతుంది
నేనప్పుడే చెప్పాను కదా బాబు, ఈ పల్లెటూరు కోడలికి ఏది నేర్చుకోవడం రాదని. ఎంత చెప్పినా అర్థం కాదు. ఒక స్కూటీ నేర్చుకోవడమే కాదు, మనం తినే ఫుడ్ కూడా సరిగ్గా చేయదు
అని శారద అనామికని తిడుతూ ఉంటే అనామిక మౌనంగా తలాడించుకుంటూ ఉంటుంది. ప్రసాద్కి మాత్రం కోడలు భయపడుతుందని అర్థమవుతుంది. ఇద్దరూ కలిసి కసుబుస్సుమంటూ చెప్తే ఏమర్థమవుతుందా పిల్లకి? భయపడుతుంది తప్ప. ఎలాగైనా నేర్చుకోవాలనే ఇష్టం ఎట్టగలుగుతుంది? కోడలు భయపడేలా చెప్పొద్దు బాబు, ఏదైనా ప్రేమగా చెప్పాలి, అప్పుడే కదా భయపడకుండా నేర్చుకునేది
ఇంకా బతిమాలతా కూడా చెబుతామండి. ప్రేమగా చెప్పాలంట, ప్రేమగా. ప్రేమగా చెప్పకపోతే కొట్టు చెబుతున్నావా, తిట్టు చెబుతున్నావా? నేర్చుకోవాలని అనామికకు లేదు, అందుకే అట్టా భయపడుతుంది. నాకు టూ వీలర్ నడపడం వచ్చత్తయ్యా.
అని చెప్పి ఆ ఇంటి ఆవరణలో ఒక మూల ఉన్న ఎడ్ల బండిని చూపిస్తుంది. అది చూసి శారదకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు.
అది టూ వీలర్ ఏంటే? అత్తయ్య, రెండు చక్రాలున్నది ఏదైనా టూ వీలరే అవుతుంది కదా, మీరేమంటారు మావయ్య?
అవును కోళ్ళ. శారదా, కోడలు చెప్పింది నిజమే కదా. నీ స్కూటీకి రెండు టైర్లున్నాయి కాబట్టి నువ్వు టూ వీలర్ అంటున్నావు. కోడలి ఎడ్ల బండికి కూడా రెండు చక్రాలున్నాయిగా, కాబట్టి అది కూడా టూ వీలరే అవుతుంది.
ఏదేమైనా అనామిక భయపడిపోతుంది.
సరేలే శారదా, కోడలు స్కూటీ నేర్చుకోవడానికి భయపడుతుంది గాని నీకెలాగూ భయం లేదుగా, నువ్వు ఎడ్ల బండి నడపడం నేర్చుకుంటావా?
చాచా, ఇప్పుడు నేను మోడర్న్ అత్తనే, నేను ఎడ్ల బండి నడపడం ఏమిటి?
ఏ అత్తైనా ఎడ్ల బండి నడపచ్చు శారదా. అమ్మ కోళ్ళ, నువ్వు ఎడ్ల బండిని సిద్ధం చెయ్యి. ఈ మోడర్న్ అత్తగారు ఎడ్ల బండిని ఎలా డ్రైవింగ్ టెస్టుకు పోయి వస్తుందో చూద్దాం
అలాగే మావయ్య, మీరు చెప్పినట్టే ఎడ్ల బండిని సిద్ధం చేస్తాను
అని చెప్పి అనామిక వెంటనే అక్కడి నుంచి ఆవుల దగ్గరికి వస్తుంది. మమ్మీ, ధైర్యంగా ఎడ్లబండి డ్రైవింగ్ టెస్ట్ని నువ్వు పాస్ అవ్వాలి. మోడ్రన్ అత్త అనే నీ క్యారెక్టర్కి నువ్వు న్యాయం చెయ్యాలి. అర్థమైందా? జాగ్రత్త, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి రమేష్ అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. శారదకేమో అంత అయోమయంగా ఉంటుంది. తనలో తాను
పల్లెటూరు కోడల్ని అనేసరికి ఈయన కోపం వచ్చినట్టుంది, అందుకే నన్నెట్టా బుక్కు చేశాడు. నాకేమో ఎడ్ల బండిని ఎట్టా నడపాలో తెలీదు. లోపలేమో భయంగా ఉంది, పైకి మాత్రం భయం లేనట్టుగా అనామిక ముందు బిల్డప్ ఇచ్చాను. ఓ గాడ్ సేవ్ మీ
అని అనుకుంటూ ఉండగా అనామిక ఎడ్లబండిని తీసుకుని ఇంటి ముందు నిలబడి ఉంటుంది.
మామయ్య, ఎడ్ల బండి రెడీగా ఉంది, ఇక అత్తయ్య రావడమే ఆలస్యం.
అమ్మా, ఇక్కడ మీ మోడర్న్ అత్తగారు కూడా డబుల్ రెడీగా ఉంది, వస్తుంది వస్తుంది అని చెప్పి శారదను తీసుకుని ఎడ్లబండి దగ్గరికి వచ్చాడు ప్రసాద్. శారద ఆ బండి ముందు నిలబడి ఉంటుంది. బండికి దండం పెట్టి ఆవుల వైపు చూస్తూ
ఆవుల్ని దేవతలంటారు. నేను మిమ్మల్ని తిట్టానని మనసులో పెట్టుకోబాకండే, నాకు మీ ఇద్దరు సహాయం చెయ్యాలి. నన్ను భయపెట్టొద్దు, నాకు మీ ఇద్దరు సహాయం చెయ్యాలి
అని వేడుకుంటూ ఉంటుంది. తమ ముందు నిలబడి దండం పెట్టుకుంటున్న శారదని ఒక ఆవు చూసి తనలో తాను ఇలా అనుకుంటుంది
ఇంతకుముందు మమ్మల్ని ఏడిపించావు కదా, ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది. మేమంటే ఏమిటో ఇప్పుడు చూపిస్తాం.
అని అనుకుంటుంది ఆ ఆవు. శారద బండి మీద నిలబడి తాళ్లని పట్టుకుంటుంది. బండిలో అనామిక, ప్రసాదు కూర్చుంటారు. నువ్వు పోనీవు శారద అని ప్రసాద్ చెప్పగానే శారద ఆవుల్ని చూస్తూ
ఓ ఆవుల్లారా, ఇక పదండి ముందుకి
అని అంటుంది. ఆవులు మాత్రం ఎటూ కదలకుండా అలాగే నిలబడి ఉంటాయి. అది చూసి అనామిక, ప్రసాదు నవ్వుకుంటారు.
ఓ ఆవుల్లారా, మా ఆయన ముందు, మా పల్లెటూరు కోడల ముందు నా పరువు తీబాకండే, పదండి ముందుకి
అని ఆవులికి మళ్ళీ చెప్తుంది. అయినా సరే శారద ఎంత చెప్పినా ఆవులు మాత్రం కదలకుండా అలాగే ఉంటాయి.
ఓ కోళ్ళ, ఈ ఎంతైనా నీ ఆవులు కదా, నేను చెప్పినట్టు ఇంటలేదు. ఏం చెప్తే ముందుకెళ్తాయో నువ్వైనా చెప్పు
అని అడుగుతుంది. అప్పుడు మధ్యలో ప్రసాద్ కల్పించుకొని, అయ్యో శారద, అండానికేమీ లేదు, ఓ రెండు దెబ్బలు కొట్టు, అవే చెప్పినట్టింటాయి అని అంటాడు. అది కూడా నిజమే అనిపించింది శారదకి. అంతే, ఆవుల్ని కొట్టింది. ఆవులు ముందుకు పరిగెత్తటం మొదలుపెట్టాయి. శారద తాళ్లని పట్టుకుని నిలబడి ఉంటుంది. కంగారు పడుతూ భయపడిపోతూ ఉంటుంది.
రైట్కి వెళ్ళండి, హే హే రైట్కి వెళ్ళండి, ఓ ఆవుల్లారా రైటు, రైట్ అంటే కుడి పక్కకి వెళ్ళాలి, కుడి పక్కకి వెళ్ళండి వెళ్ళండి
అని అరుస్తూ ఉంటుంది ఎడ్లబండి మీద నుంచుని శారద. ఆవులు మాత్రం అలా ముందుకు పరిగెడుతూనే ఉంటాయి. బండిలో కూర్చున్న ప్రసాదు అనామికాలు మాత్రం శారద మాటలకి నవ్వుకుంటూ ఉంటారు. శారదకి బాగా భయం పట్టుకుంది.
ఓ కోళ్ళ, నీ దండం పెడతానే, వచ్చి ఆవుల్ని ఆపవే
అని వేడుకుంటుంది. అంతే, అనామిక బండిలో నుంచి కిందకి దూకేస్తుంది. ఆవుల కంటే వేగంగా పరిగెత్తుకు వెళ్ళి వాటి ముందుకొచ్చి నిలబడుతుంది. ఆవులు తమ ముందు నిలబడిన అనామికాని చూసి వెంటనే ఆగిపోతాయి. దాంతో శారదకి పోతున్న ప్రాణం వెంటనే తిరిగొచ్చినట్టుగా అనిపిస్తుంది
అత్తయ్య, మీరు అలాగే కూర్చోండి, నేను ఇంటికి తీసుకుని వెళ్తాను. కూర్చోవడం వద్దులే కోళ్ళ, నేను ఎట్టాగే ఉంటానులే, ముందు ఇంటికి తీసుకెళ్ళు
అని ఎంతో భయపడుతూ ఆయాసంతో చెప్తుంది. అలా శారద ఎడ్లబండి మీద నిలబడే ఉంటుంది. అనామిక ముందు నడుస్తూ ఉంటుంది. ఆవులు అనామికాని చూస్తూ నిదానంగా అనామిక వెనకాల నడుస్తూ ఉంటాయి. అలా కాసేపటికి వాళ్ళు ఇంటికి చేరుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎప్పుడు అనామిక ఒంటరిగా కనిపిస్తే అప్పుడు శారద హేళన చేయటం అనామికాని మొదలుపెట్టింది. అనామిక అత్తగారు హేళన చేస్తూ ఉంటే బాధపడుతూ ఉండేది. తన బాధకు కారణం తల్లి అని తెలిసినా సరే అనామిక భర్త రమేష్ కూడా ఏమీ అనేవాడు కాదు. ఒక రోజున రాత్రి అనామిక తను ఇష్టంగా పెంచుకుంటున్న ఆవులతో ఇలా అంటుంది
నేనెందుకు టూ వీలర్ డ్రైవింగ్ నేర్చుకోలేకపోతున్నానో నాకు అర్థం కావడం లేదు
అని బాధపడుతూ ఉండటం ప్రసాద్ చూస్తాడు. పాపం కోడలలా బాధపడ్డం ప్రసాద్కి కష్టంగా అనిపిస్తుంది. ఈ సమస్యకి ఒక సొల్యూషన్ ఆలోచించాలి అనుకుంటాడు ప్రసాద్. వెంటనే బాగా ఆలోచించటం మొదలు పెడతాడు. ఇక మరుసటి రోజు ఇంటి ముందున్న మట్టి రోడ్డు. మోడ్రన్ అత్తగారు శారద స్కూటీ మీద కూర్చుని ఉంటుంది. పల్లెటూరు కోడలు అనామిక ఎడ్లబండెక్కి తాళ్లు పట్టుకుని రెడీగా ఉంటుంది. ప్రసాదు జెండా పట్టుకుని ఉంటాడు. మోడ్రన్ అత్త వర్సెస్ పల్లెటూరి కోడలు టూ వీలర్ పోటీ నడుస్తుంది. ఎవరు గెలుస్తారో చూద్దాం. గెలిచిన వాళ్లదే ఇంటి పెత్తనం. వాళ్ళు చెప్పినట్టే మిగతా వాళ్ళు వినాలి. అత్తాకోడలు ఒప్పుకున్నట్టే కదా, పోటీని మొదలెట్టమంటారా అని ప్రసాద్ అనగానే అత్తాకోడలిద్దరూ సరే అంటారు. ప్రసాదు జెండాని ఊపుతాడు. శారద స్కూటీ మీద వెళ్తూ ఉంటుంది. అనామిక అంతే వేగంగా ఎడ్లబండి మీద వెళ్తూ ఉంటుంది. అలా శారద అనామిక ముందుకెళ్తూ ఉంటారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు మీదున్న ఒక రాయి తగిలి బండి మీద నుంచి అనామిక కింద పడిపోతుంది. అది చూసిన శారద అనామిక దగ్గరకొచ్చి ఆగుతుంది.
అయ్యో కోళ్ళ, ఏవైనా దెబ్బలు తగిలాయా?
లేదత్తయ్య, మీరు వెళ్ళండి. లేదులే కోళ్ళ, మన మధ్య ఈ పోటీ ఎందుకు? ఇద్దరం మాట్లాడుకొని వీళ్ళని బట్టి మనిద్దరం నేర్చుకుందాం.
అని చెప్పి అనామికాని స్కూటీ మీద ఎక్కించుకుని ఇంటికి తీసుకొస్తుంది శారద. ఆవులు ఎడ్లబండితో కలిసి ఇంటికొస్తాయి. అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసి స్కూటీ మీద రావటం తండ్రి కొడుకులు ప్రసాదు రమేషు చూస్తారు. అయ్యో, అత్తాకోడలు కలిసొస్తే పెత్తనం ఎవరికివ్వాలి
పెత్తనం లేదు, ఏమీ లేదు. అయినా మాలో మేం పోటీ పడడం ఏంటండి? మేమిద్దరం కలిసి వేరే వాళ్ళతో పోటీ పడి వాళ్ళని ఓడించాలి గాని ఇక నుంచి కోడలికి నేనే అన్నీ నేర్పిస్తాను
అని చెప్పి అనామికాని ప్రేమగా లోపలికి తీసుకుని వెళ్తుంది శారద. వాళ్ళిద్దరూ అలా కలిసికట్టుగా ఉండటం ప్రసాద్ చూసి ఎంతో సంతోషిస్తాడు. ఇక వెంటనే ఇంటికొచ్చిన ఆవుల్ని తీసుకెళ్లి కట్టేస్తాడు. ఇలా అత్తాకోడళ్ళిద్దరూ కలిసిమెలిసి టూ వీలర్ డ్రైవింగ్ నేర్చుకుంటూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శివాలయంలోని లింగం ముందు దండం పెట్టుకుంటూ నిలబడి
శివయ్య, ఎంతో కష్టపడి గార్డెన్ డిజైన్ కోర్స్ చేశాను. ప్రొఫెషనల్ గార్డెనర్గా సిటీలో సెటిల్ అయ్యి అమ్మని, నాన్నని, చెల్లిని బాగా చూసుకోవాలని అనుకుంటున్నాను. నాకిష్టమైన గార్డెన్ డిజైనర్ జాబ్ వచ్చేలా చూడు తండ్రి
అని వేడుకుంటూ ఉండగా తన చెల్లెలు సుజన ఒక కవర్ పట్టుకొని సంతోషంగా అనామిక దగ్గరికొచ్చింది.
అక్క, నీకొక గుడ్ న్యూస్ చెప్తాను, మరి నాకేమిస్తావు?
అని హుషారుగా అంటుంది. అనామిక అప్పుడు సుజన చేతిలో ఉన్న కవర్ని చూస్తుంది. ఎంతో సంతోషపడుతూ,
చెల్లి, ఈ కవర్ నాకొచ్చిన జాబ్ ఆఫరే కదా? అబ్బా, అలా ఎలా తెలిసిపోయిందక్కా?
అని సుజన ముఖం మార్చుకుంటుంది. అనామిక ఇక ఆలస్యం చేయకుండా సుజన దగ్గర నుంచి ఆ కవర్ తీసుకొని చూస్తుంది. అది జాబ్ ఆఫర్ లెటర్ అని తెలిసి అనామిక ఫుల్ ఖుషి అవుతుంది. చెల్లెలు సుజనకి ప్రేమగా ముద్దు పెడుతుంది. ఇక వెంటనే శివలింగాన్ని చూస్తూ
శివయ్య, నువ్వున్నావు తండ్రి, ఓం నమ శివాయ
అని ఆనందపడుతూ సుజనని తీసుకొని ఇంటివైపు నడుస్తూ ఉంటుంది అనామిక. ఇక మరోవైపు టీ తాగుతూ ఒకరిద్దరు మాత్రమే కస్టమర్స్తో వెలవెలబోతున్న ఆ హోటల్ దగ్గరికి ప్రసాద్ వస్తాడు. తనకి కౌంటర్ మీద దిగులుగా కూర్చొని ఉన్న భార్య శారద కనిపిస్తుంది. శారద దగ్గరికి వస్తాడు ప్రసాద్. శారద, ఇలా టీల కోసం వచ్చే ఒకరిద్దరి గురించేనా నువ్వు రోజు హోటల్ తెరిచి కూర్చుంటుంది? ఈ హోటల్ వ్యాపారం మనకు అవసరమా చెప్పు?
ఇప్పుడు అవసరం లేదనిపిస్తున్నా ఆ హోటలే ఒకప్పుడు మనకి అన్నం పెట్టిందని ఆ విషయాన్ని మీరు మర్చిపోబాకండి.
నేనేమీ మర్చిపోలేదు శారద. మర్చిపోలేదు కాబట్టే నువ్వు రోజు హోటల్కి వెళ్తున్నానని చెప్పినా నేనేం అడ్డు చెప్పట్లేదు.
హోటల్ని మూసేద్దామని కూడా అడగలేదు, అవునా కాదా?
అవునండి, ఈ హోటల్ విషయంలో ఎప్పుడు మీరేమి నన్ను అనలేదు.
ఇప్పుడు అంటున్నానంటే నువ్వు ఎందుకు అంటున్నానో అర్థం చేసుకో శారద అని అంటూ ఉండగానే శారద సెల్ ఫోన్ మోగుతుంది.
ఏవండి, పంతులు గారు ఫోన్ చేస్తున్నారు.
అయితే ఇంటికి వెళ్దాం పద, కొడుకు రమేష్ కోసం ఏమైనా సంబంధాలు తీసుకొచ్చుంటాడు
ముందుగా ఆ పంతులు గారు ఎక్కడున్నారో తెలుసుకుందాం.
అని చెప్పి కాల్ని రిసీవ్ చేసుకుంటుంది.
హలో పంతులు గారు, ఎక్కడున్నారు?
అని శారద అడుగుతుంది. ఇక సరిగ్గా పంతులుగారప్పుడు శారద వాళ్ళ ఇంటి గేటు ముందే ఉంటారు. నేను మీ ఇంటి గేటు దగ్గరే ఉన్నాను తల్లి.
అవునా, నేనను ఆయన హోటల్కొచ్చాము. లోపలికెళ్ళి లాన్లో ఉన్న కుర్చీలో కూర్చోండి. పది నిమిషాల్లో ఇద్దరం ఇంటికొచ్చేస్తాం.
అలాగే తల్లి అని చెప్పి పంతులుగారు గేట్ తీసుకుని లోపలికి వెళ్తారు. అవతల శారదా ప్రసాదులు హోటల్ మూసేసి బైక్ మీద ఇంటికి బయలుదేరుతారు. ఇక మరోవైపు అనామిక సుజన కలిసి ఇంటికొస్తారు. తల్లిదండ్రులైన గోవిందం కావేరీలు బాగా తెలిసిన దివాకర్తో మాట్లాడుతూ ఉంటారు. అనామికాని చూసి సంతోషపడుతూ, అమ్మా అనామిక, దివాకర్ మామయ్య నీకు మంచి సంబంధం తీసుకొచ్చాడు తల్లి అని చెప్పగానే అనామిక షాక్ అవుతుంది. జాబ్ వచ్చిన ఆనందం ఏమాత్రం లేకుండా మొత్తం పోతుంది. అబ్బాయి వాళ్ళు సిటీలో ఉంటారు, వాళ్ళకి ఒక హోటల్ కూడా ఉందమ్మా, పెద్ద ఇల్లు, ఒక్కడే కొడుకు అని చెప్పగానే అనామికాకి అప్పటి వరకు ఉన్న సంతోషమంతా ఆవిరైపోతుంది. చేతిలో ఉన్న కవర్ జారి కింద పడుతుంది. ఆ కవర్ని చూసి కూడా గోవిందమేమీ పట్టించుకోలేదు.
ఏమంటావు తల్లి, ఆ అబ్బాయి వాళ్ళని ఎప్పుడు రమ్మని చూద్దాం? అమ్మా, అసలు అక్క ఏమనుకుంటుందో మీకు తెలుసా? నువ్వు చిన్న పిల్లవు తల్లి, నీకేమీ తెలీదు. నువ్వు మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉండు. మీకే తెలియడం లేదు, కింద పడిన ఈ కవర్ ఏమిటో తెలుసా మీకు? అది ఏదైనా కానివ్వమ్మా, చెప్పు అబ్బాయి వాళ్ళని ఎప్పుడు రమ్మని చెప్పాలి?
అమ్మాయిని అడిగితే ఏం చెప్తుంది కావేరి, మనమే మంచి రోజు చూసుకుని రమ్మని చెప్దాం. ఇంకా పంతులు గారి నుంచి ఫోన్ రాలేదు బావా, వచ్చాక రమ్మని చెప్దాంలే. అవతల పంతులు గారు కూడా మాట్లాడి ఫోన్ చేస్తానని చెప్పాడు కదా
అవును తమ్ముడు.
అని అనగానే అనామిక మౌనంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తనతో పాటు సుజన కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఇటు శారద ఇంట్లో పంతులుగారితో సహా అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. పంతులుగారు వాళ్ళకి అనామిక ఫోటో చూపిస్తారు. శారదా ప్రసాదులు చూస్తారు. రమేష్కి ఇస్తారు. రమేష్ కూడా అనామిక ఫోటో వైపు చూస్తాడు. రమేష్ని ఇష్టపడతాడు. అమ్మా శారదమ్మగారు, ఈ అమ్మాయి పేరు అనామిక, బాగా చదువుకుంది, అంతేకాదు తెలివైన పిల్ల కూడా. రమేష్ బాబు జాతకం ప్రకారంగా చూస్తే ఈ అమ్మాయి మీ ఇంటికి కోడలైతే మీకు బాగా కలిసొస్తుందమ్మా. పోయిన సిరి మొత్తం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంబంధాన్ని మాత్రం వదిలిపెట్టకండి.
అయితే ఆలస్యం చేయకుండా మేము అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నామని కబురు పంపించండి పంతులు గారు
అని చెప్పగానే రమేష్ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకరోజున అనామిక రమేష్లకి అనామిక ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాట్లు చేస్తారు. ఒకరిని ఒకరు చూసుకుంటారు. అసలు అనామికకి ఈ పెళ్ళంటేనే ఇష్టం లేదు. కాని తన తల్లిదండ్రుల కోసం ఒప్పుకుంటుంది. ఉన్నంతలో అనామిక రమేష్ల పెళ్లి ఘనంగా జరుగుతుంది. అప్పగింతల సమయం అవుతుంది. తల్లి కావేరి కన్నీళ్లు పెట్టుకుంటూ,
అమ్మా అనామిక, నీకిష్టమైన జాబు, మాకిష్టమైన నీ పెళ్ళి రెండు ఒకేసారి వచ్చి పెళ్లి చేసిన మా బాధ్యతని తీర్చేసుకున్నాం. ఇక జాబ్ గురించి ఆలోచన చేయకుండా అత్తగారింట్లో సంతోషంగా కాపురం చేసుకో తల్లి. నువ్వు నాన్న సంతోషంగా ఉండాలి. చెల్లి జాగ్రత్తమ్మా
అని చెప్పి అనామిక కారులో కూర్చుంటుంది. గోవిందం, కావేరి, సుజాత టాటా చెప్తూ ఉంటే అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తగారింట్లో అడుగుపెట్టిన అనామిక అన్ని పనులు చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఒకరోజున తన బెడ్రూంలో బెడ్ మీద కూర్చొని శారద దిగులు పడుతూ ఉండగా అనామిక నెమ్మదిగా అక్కడికొస్తుంది.
ఏమైంది అత్తయ్య? ఉదయం టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ చేయలేదు, టీ తాగడం లేదు, మీరెందుకు అంత దిగులుగా ఉన్నారు? దిగులు కాకపోతే ఏముంది కోళ్ళ, మనకొక పెద్ద హోటల్ ఉంది. ఒకప్పుడు బాగా నడిచింది, మనకి మంచి ఆదాయం తీసుకొచ్చి పెట్టిందమ్మా. మరి ఇప్పుడేమైంది అత్తయ్య? ఆ హోటల్ ఇప్పుడు నడవడం లేదా? లేదు కోళ్ళ, చాలా అంటే చాలా డల్గా నడుస్తుంది. కావాలంటే నువ్వు రేపు నాతో పాటురా, మన హోటల్కి వెళ్దాం. అలాగే అత్తయ్య, రేపు నేను మన హోటల్కి వస్తాను. ఇప్పుడు మాత్రం మీరేమైనా తినండి ముందు. సరే కోళ్ళ, తింటాన్లే
అని చెప్పి అనామికతో కలిసి ఆ గదిలో నుంచి వెళ్ళిపోతుంది శారద. మరుసటి రోజున శారద, అనామిక, ప్రసాదు, రమేషు హోటల్లో ఉంటారు. కస్టమర్స్ మాత్రం లేరు. అంతా ఖాళీగా ఉంటుంది.
అత్తయ్య, మన హోటల్ ఇక్కడ పెట్టినప్పుడు ఈ చుట్టుపక్కల మరొక హోటల్ లేదు కదా? అవును కోళ్ళ, లేదు, మన హోటల్ ఒక్కటే ఇక్కడ ఉండేది. ఇప్పుడొచ్చిన హోటల్స్ మొత్తం ఒక ప్రత్యేకతని సంతరించుకుని నడుస్తున్నాయి అత్తయ్య. కస్టమర్స్ని ఆకట్టుకోవడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు హోటల్ వాళ్ళు. రోజుకొక కాన్సెప్ట్తో చిన్న పెద్ద అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ హోటల్స్ అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి అత్తయ్య.
అవుననామిక.
మనం మాత్రం ఇంకా పాత పద్ధతిలోనే హోటల్ని నడిపిస్తున్నాం. ఇలా కాదత్తయ్య, ఈ హోటల్ని అమ్మేయండి. ఒక హైవే పక్కన స్థలం తీసుకుందాం. అక్కడ గడ్డితో ఒక గూడులా ఉండే హోటల్ని కడదాం.
ఏంటమ్మాయి, గడ్డితో గూడు కట్టడం నీకొచ్చా?
వచ్చు మావయ్య, నేను గార్డెన్ డిజైన్ కోర్స్ చేశాను. మీరు నన్ను నమ్మండి.
అని అనామిక దృఢంగా చెప్పటంతో అందరూ అనామికాని గట్టిగా నమ్ముతారు. ఇక అక్కడ హోటల్ని అమ్మేస్తారు. హైవే పక్కన ఖాళీ స్థలం ఒకటి తీసుకొని అక్కడ గడ్డితో అనామిక పక్షిగూడుల్ని ఏర్పాటు చేస్తుంది. వాటిని చూసి శారదా, రమేషు, ప్రసాదులు ఎంతో సంతోషపడతారు.
ఎలా ఉంది అత్తయ్య మన కొత్త పక్షిగూడు హోటల్? అయ్యో కోడలా, ఈ పక్షిగూడు లాంటి హోటల్ని చూస్తంటే నాకు అసలు మాటలు రావడం లేదు. అంత బాగా చేసావు కోళ్ళ.
అవుననామిక, ఇది చాలా బాగుంది. ఈ దెబ్బతో మన హోటల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, చూస్తూ ఉండు. నిజం తల్లి, నువ్వు తయారు చేసిన ఈ పక్షిగూడు లాంటి హోటలు చాలా బావుందమ్మా.
Thank you మావయ్య. నాకు గార్డెన్ డిజైనర్గా మంచి ఆఫర్, మీ ఇంటికి కోడలయ్యే ఆఫర్ రెండూ ఒకేసారి వచ్చాయి. కుటుంబం ప్రేమ తెలుసు కాబట్టి జాబ్ ఆఫర్కి నో చెప్పి మీ కుటుంబానికి ఎస్ చెప్పాను.
అలాగైతే మేమే నీకు thanks చెప్పాలమ్మా కోళ్లపిల్ల. మీ అత్తయ్య ముఖంలో ఇంత సంతోషం ఈ మధ్యకాలంలో నేను చూడలేదు తల్లి, అంత సంతోషంగా ఉంది మీ అత్తయ్య అని అందరూ మాట్లాడుకొని పంతులు గారిని పిలిపించి ఆ పక్షిగూడు హోటల్ ఓపెనింగ్కి ఒక ముహూర్తం ఖరారు చేస్తారు. హోటల్ ముందు కోడలి గూడు హోటల్ అని పెద్ద బ్యానర్ కడతారు. అది చూసిన అనామిక
అత్తయ్య, ఈ బ్యానర్లో ఇలా ఎందుకు రాశారు? అసలు ఈ బ్యానర్ని ఎందుకు అత్తయ్య ఇక్కడ పెట్టారు? ఏం కాదులే కోళ్ళ, బాగుంటుంది. ఇక నుంచి మన హోటల్ పేరు కోడలి గూడు హోటల్. నువ్వు రిబ్బన్ కట్ చేయి.
అని చెప్పగానే అనామిక సంతోషంగా రిబ్బన్ కట్ చేస్తుంది. శారద క్యాష్ కౌంటర్ మీద కూర్చుంటుంది. కస్టమర్స్ సంతోషంగా లోపలికి వస్తూ ఉంటారు. రమేషు, ప్రసాదు సర్వీస్ చేస్తూ ఉంటారు. అనామిక కిచెన్లో ఉంటుంది. ఏది కావాలని అడిగినా వాళ్ళకి ఆ ఐటెంని వేడివేడిగా చేసిస్తుంది. అలా అనామిక ఏర్పాటు చేసిన పక్షిగూడు హోటల్ మూడు పువ్వులు ఆరు కాయలతో మంచిగా సాగుతూ ఉంటుంది. అనామిక కుటుంబం సంతోషంగా తమ వ్యాపారాన్ని వృద్ధిలోకి తెచ్చుకుంటారు. ఈ విధంగా అనామిక తన తెలివితేటలతో, తాను చదువుకున్నటువంటి నాలెడ్జ్తో దివాలా వైపు సాగిపోతున్న అత్తగారి హోటల్ బిజినెస్ని సరికొత్తగా మార్చి ఇప్పుడు లాభాల పంట పండేలా చేసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.